మాటను మరి రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము ద్వారా దేవుడు మానవ కోటికి ఏమి సెలవి సెలవు ఇవ్వాలని అనుకుంటున్నాడు అనంటే, మనిషి ఈ యొక్క లోకంలో అనేకమైనటువంటి మలిన విధానాలతోటి మనిషి జీవిస్తూ ఉన్నాడు. వాటినే దేవుడు ఏమని అన్నాడంటే దుష్టక్రియలు లేదా దుష్టత్వంలో ఉన్నారు మనిషి. కాబట్టి ఈ యొక్క ఇరవై తొమ్మిదో వచనం రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తే ఈ యొక్క దుష్టత్వము అనంటే ఏమిటి అనేది ఇక్కడ చాలా విషయాలు రాయబడుతూ వచ్చింది. సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము ఇవన్నిటినీ ఏంది దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే దుష్టత్వ క్రియలు. కాబట్టి మనిషి ఈ యొక్క దుష్టత్వ క్రియలు కలిగి లేకుండా ఉండటమే దేవునికి ఇష్టమైనటువంటి ప్రక్రియ. కాబట్టి ఈనాడు మనము ఆరాధన చేయటానికి వచ్చినటువంటి మనము ఇలాంటి క్రియలు మనము కలిగి ఉంటే మనము దేవుణ్ణి ఆరాధన చేసినా సరే అది వ్యర్థమైనటువంటి ఆరాధనే. కాబట్టి ఈ యొక్క మరి ప్రసంగి గ్రంథంలో మనకి ఏమని రాయబడుతూ వచ్చిందంటే దుష్టత్వము గురించి ఆయన మాట్లాడుతూ ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము ఒకటవ వచనంలో ఏమని రాయబడుతూ వచ్చిందంటే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. భక్తిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. కాబట్టి దేవుని యొక్క మందిరానికి మనము వచ్చినప్పుడు మన యొక్క ప్రవర్తన విషయమై మనము ఎలాగ ఉండాలంటే జాగ్రత్త కలిగినటువంటి వారిగా ఉండాలి. కాబట్టి బుద్ధిహీనులు అర్పించినట్లుగా అంటే దుష్టత్వంలో ఉండి దేవుని మందిరంలో నీవు మరి దేవునికి అర్పించేటువంటి యొక్క బలులు నువ్వు దుష్ట క్రియలతో బ్రతుకుతూ అర్పించటం అనేది బుద్ధిహీనత. అది దేవుడు లెక్కలోకి తీసుకునేటువంటి అంశము కాదు. మరి ఏ విధంగా ఉండాలి అని అంటే మనము దుష్టత్వము అంటే చెడుతనము, దొంగతనము, వ్యభిచారము ఇలాంటి అన్నిటినీ విడిచిపెట్టాలి. విడిచిపెట్టి దేవుని మందిరంలో మనము ఏం చేయాలి? దేవునికి దేవుణ్ణి స్తుతించేటువంటి వారుగా ఉండాలి. ఇది దేవుడు కోరుకునేటువంటి అంశంగా మనం చూడవచ్చు. కాబట్టి దుష్టత్వము బుద్ధి హీనతను మనకి తెలియజేస్తుంది. రెండవదిగా మనం చూసినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తే ఇక్కడ పులిసిన పిండి గురించి రాయబడుతూ వచ్చింది. పులిసిన పిండి ఏదానికి సాదృశ్యంగా చెప్పబడుతూ వచ్చిందంటే ఇక్కడ దుష్టత్వానికి సాదృశ్యంగా చెప్పబడుతూ వచ్చింది. ఏమిటి ఈ యొక్క పులిచిన పిండి ఏం చేస్తుందంటే ఉప్పొంగుతుంది. పిండి కొద్దిగానే ఉంటుంది, కానీ అది పులిసిన తర్వాత ఎట్లా ఉంటుందంటే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఏదానికి సాదృశ్యం అంటే దుష్టత్వానికి సాదృశ్యము. కాబట్టి దుష్టులు కూడా ఏ విధంగా ఉండ ఉంటారు అని అంటే వాళ్ళు ఉప్పొంగేటువంటి వారిగా ఉంటారు. వారికి దగ్గర ఉన్నది కొద్దిగానే, కానీ వాళ్ళు ఏ విధంగా మరి దానిని బట్టి ఏ విధంగా ఉండ ఉంటారు అని అంటే అది ఎంతో గొప్పగా మనకు చదవటం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు వారి యొక్క మరి ఉన్నదానికంటే ఎక్కువగా హెచ్చించుకోవడం అనేది మనము చూడవచ్చు. కాబట్టి ఆ పిండి కొద్దిగా అయినను దానిని అది మనకు కనిపించేటువంటి విధానం ఎలాగ ఉంటుందంటే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని దేవుడు దుష్టత్వముగా చెప్పటం అనేది జరుగుతూ వచ్చింది. ఇది రెండవదిగా మనము చూడవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మనం చూసినట్లయితే తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము అక్కడ రాబడుతూ వచ్చినటువంటి మాట మూడవ వచనం మనం చూసినట్లయితే, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకుల అవివేకు అవివేకులము అవిధేయులను మోసపోయిన వారమును నానా విధములైన దురాశల దురాశలకును భోగములకును దాసులను దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయ ఎందును కాలము గడుపుచు అసహ్యములైన అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమిగా ఉంటిమి గాని. కాబట్టి ఇక్కడ ఏ దాని గురించి రాబడుతూ ఉన్నదంటే ఈ యొక్క మరి దుష్టత్వంలో మనం బ్రతుకుతూ మన యొక్క కాలాన్ని గడుపుతూ ఉన్నటువంటి వారు, అవిధేయులుగా ఉన్నాము, మోసపోయిన వారముగా ఉన్నాము, నానా విధములైన దురాశల చేత భోగముల చేత మనం ఏం చేయబడుతున్నామంటే మనము కాలం గడుపుతూ ఉన్నాము. అలాంటి స్థితి కలిగినటువంటి వారముగా ఒకప్పుడు మనము బ్రతుకుతూ ఉన్నటువంటి వారమే. కాబట్టి ఇది దుష్ట కాలము. కాబట్టి ఇలాంటి కాలములో మనం బ్రతుకుతూ ఉన్నాము. బ్రతుకుతూ ఉన్న మనలను రక్షించటం కొరకు ఆ దేవాది దేవుడు యేసుక్రీస్తుని పేరున భూమి మీదకు వచ్చాడు. మన యొక్క దుష్టత్వాన్ని తీసివేయటం కొరకు ఆయన రక్షకుడిగా భూమి మీదకు అవతరిస్తూ వచ్చాడు. మన యొక్క స్థితిని, దుష్టత్వాన్ని దేవుడు కల్వరి శిలువలో కార్చిన అమూల్యమైనటువంటి రక్తం ద్వారా మనల్ని ఏం చేశాడంటే మన మనలను ఆ యొక్క దుష్టత్వం నుంచి విడిపించినాడు. మన యొక్క స్థితిని మారుస్తూ వచ్చాడు. కాబట్టి ఈనాడు మనము ఏ విధంగా తయారవుతూ వచ్చామంటే దేవుణ్ణి ఆరాధించేటువంటి బిడ్డలముగా మనము తయారవుతూ వచ్చాము. కాబట్టి దుష్టత్వము చాలా ఘోరమైనటువంటిది. ఒకవేళ మనము ఆ దుష్టత్వంలోనే మనం కొనసాగించి మనము దేవుడు దేవుణ్ణి భక్తి చేస్తూ ఉన్నాము అని అనుకుంటూనే ఆ దుష్టత్వంలో మనం కొనసాగింపబడుతూ ఉంటే దానివల్ల మనము నిత్యాగ్నిగుండానికి చేరుతాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన యొక్క దుష్టత్వాన్ని మనము విడిచిపెట్టినటువంటి వారిగా ప్రభువును మనము ఆరాధన చేయాలి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే పూర్వకాలంలో కూడా మరి ఆ మోషే అహరోనులు గురించి మనకు తెలుసు కదా. ఇక్కడ అహరోను కుమారులు ఎవరంటే నాదాబు, అబీహులు ఏం చేశారంటే వీళ్ళిద్దరూ మరి దేవునికి ఆ దేవుని యొక్క మందిరంలోనికి, దేవుని యొక్క సన్నిధిలోనికి, దేవుని సన్నిధిలోనికి ఏ అగ్నినైతే తీసుకొని రావాలో దానిని తీసుకొని రాకుండా వేరొక అగ్నిని తీసుకొని వచ్చినారు. కాబట్టి అప్పుడు దేవుడు వారిని ఏం చేస్తూ వచ్చారంటే వారిని కాల్చినట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి దేవుని సన్నిధిలోనికి మనం ఏ విధంగా ఉండాలి అని అంటే మనము దుష్టత్వాన్ని విడిచిపెట్టినటువంటి వారిగా ఉండాలి. ఆ తక్కిడో బిక్కుడో ఏముందిలే అని అనుకొని దేవుని సన్నిధానానికి వచ్చి మనము ఎట్లా పడితే అట్లాగా ఉండి ప్రభువుని ఆరాధన చేస్తే దేవుడు దానిని అంగీకరించేటువంటి వాడు కాదు. కాబట్టి దుష్టత్వం లేనటువంటి వారమై ఉండాలి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే నాదాబు అబీహులు అన్య అగ్నిని దేవుని మందిరంలోనికి తీసుకొచ్చిన కారణాన దేవుడు వారిని శిక్షించినట్లుగా మనము లేవీకాండము పదో అధ్యాయము ఒకటో వచనము రెండో వచనంలో మనము చూడవచ్చు. అదే విషయాన్ని మనం చూసినట్లయితే ఒకటో సమూయేలు గ్రంథం రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏలీ కుమారులు ఉంటారు. వీళ్ళు కూడా ఏంటంటే యాజక ధర్మం వాళ్ళ నాన్న చేస్తూ ఉన్నాడు కదా ఏలీ, వాళ్ళ కుమారులు ఎలాగ ఉన్నారు అని అంటే తండ్రి ఏమో సేవ చేస్తూ ఉంటే కొడుకులేమో ఎలాగున్నారంటే వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి ఇష్టం వచ్చినటువంటి విధానంలో బ్రతుకుతూ ఉన్నారు. తద్వారా ఏం జరిగిందో తెలుసా? వాళ్ళు మరి దేవుని యొక్క శిక్షలోనికి వచ్చారు. దేవుని యొక్క శిక్షలోనికి వచ్చినారు. ఒకనొక సందర్భంలో ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతూ ఉంటే ఇద్దరు కూడా చనిపోయారు. ఎవరండి? ఇద్దరు కూడా చనిపోయారు. వాళ్ళ యొక్క దుష్టత్వం ఎలాంటిదో తెలుసా? మందిరానికి వచ్చేటువంటి వారితోటి వ్యభిచారం చేస్తూ వచ్చారు. మందిరంలోనికి వచ్చేటువంటి వాళ్ళతోటి వ్యభిచారం చేస్తూ వచ్చారు. అక్కడ దహనం బలులు అర్పించినటువంటి ఆ యొక్క మాంసాన్ని మరి యాజకుడికి రావాల్సినటువంటి భాగం మరి అది ఇచ్చే సమయం కాక పూర్వమే అక్కడ ఉడుకుతూ ఉండంగే ఏం చేశారు? దాన్ని తీసుకొచ్చుకొని తిన్నట్లుగా మనం ఈ యొక్క రెండో రెండో అధ్యాయంలో మనం చూడవచ్చు. ఈ యొక్క రెండో అధ్యాయం సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ఒకటో సమూయేలు రెండో అధ్యాయంలో మనం చూడవచ్చు. వాళ్ళ దుష్టత్వం ఎలాగ ఉంది అని అంటే చాలా అసహించుకుంటూ వచ్చారు. ఏలి యొక్క పరిచర్య చెడిపోతూ వచ్చింది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోనికి వచ్చేటువంటి మనము దుష్టత్వాన్ని విడిచిపెట్టినటువంటి వారిగా ఉండాలి. అంతే కదా. ఒకవేళ నువ్వు దుష్టత్వంలో ఉండి ఆ పరిశుద్ధుని నువ్వు ఆరాధన చేస్తే, నువ్వు దుష్టత్వంలో ఉండి ఆ యొక్క మరి సృష్టికర్తను నీవు స్మరిస్తూ ఉంటే దేవుడు ఎలాగా ఊరుకోగలడు? ఆయన పరిశుద్ధుడు. నీవు కూడా ఏ విధంగా ఉండి ఆయనను ఆరాధన చేయాలి అని అంటే పరిశుద్ధంగా ఉండి నీవు దేవుణ్ణి ఆరాధన చేయవలసినటువంటి వారిగా ఉన్నాము. కాబట్టి ఏలీ కుమారులు దుష్టత్వంతో బ్రతుకుతూ దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. దానికి భారీ మూల్యాన్ని వాళ్ళు చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈయన స్థూలకాయుడు ఈ యొక్క ఏలీ గారు ఏం జరుగుతూ వచ్చింది? కొడుకులు చనిపోయారు యుద్ధంలో అని తెలియటంతో వా అతడు వెనుకకు పడి పడి మందసం మీద నుండి వెనుకకు పడి ఏమైందంటే బద్దలైపోయాడు, నడుము విరిగిపోతూ వచ్చింది. ఇంత ఘోరమైనటువంటి కార్యం జరగటానికి కారణం దుష్టత్వము. తండ్రి ఏం చేయలేదు, కొడుకుని సన్మార్గంలో పెట్టలేదు. ఎన్నోసార్లు ఎన్నోసార్లు దేవుడు చెప్తూ ఉన్నాడు, వారిని హెచ్చరించు, వారిని సన్మార్గంలో పెట్టు అని చెప్పినా సరే ఏలీ పట్టించుకోలేదు, కొడుకుల్ని సన్మార్గంలో ఉంచలేదు. ఆ కారణం చేత దేవుడి యొక్క ఉగ్రత తన కుటుంబాన్ని మీదకు వచ్చినట్లుగా మనము చూడవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, దేవుడు చాలాసార్లు చెప్తాడు, మందే తప్పండి. దేవుడు ఎప్పుడైనా దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు. ఆయన ముందుగానే చెప్తాడు, నువ్వు పాపంలో ఉన్నావు జాగ్రత్త, నువ్వు దుష్టత్వంలో ఉన్నావు జాగ్రత్త అని చాలాసార్లు చెప్తాడు. ఆయన దీర్ఘశాంతం గల్లవాడు కాబట్టి నువ్వు వెళ్ళా వెళ్ళా వెళ్ళా. దేవుడు ఏం చేస్తాడండి? దేవుడు ఏం చేస్తాడు? అదే ఏలీ కుమారులకు దేవుడు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ వచ్చింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకై నమ్మకంగా బ్రతకాలి. దేవుని కొరకై యథార్థమైన జీవితాన్ని మనం జీవించాలి. లోకంలో ఏదో తక్కిడో బిక్కుడో ఏముందిలే అని నువ్వు ఆలోచన చేసినట్లయితే ఏముందండి? దేవుడు ఒకే మాట మాట్లాడాడు, ఏమంటే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. నువ్వు దుష్టత్వంలో ఉండి నువ్వు బాగా ఏంది ఆ నువ్వు మంచి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిగా, ఐశ్వర్యం కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు అవ్వాలంటే ఎలాగవుతావు? ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన చెప్పే మాటకు విధేయులం కావాలి. కాబట్టి ఏలీ కుమారులు ఆ విధంగా హతులైపోయినట్లుగా మనం చూస్తాం. తర్వాత ఒకటో సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా మనం చూసినట్లయితే, ఇక్కడ బెస్తమేషు వారు ఏం చేశారంటే బెస్తమేషు వారు ఏం చేశారంటే దేవుని మందసాన్ని తెరిసి చూశారు. దేవుని మందసాన్ని ఏం చేశారంటే వీళ్ళు తెరిసి చూశారు. వెంటనే దేవుని యొక్క శిక్ష వాళ్ళ మీదకు వచ్చింది. కారణం ఏమిటి? అది చేయాల్సింది ఎవరు? చేయాల్సింది ఒకళ్ళు, చేసింది మరొకళ్ళు. ఆ కారణం చేత దేవుడు వారిని మొత్తినట్లుగా మనం చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరితోటైనా చెలగాటం ఆడుకోండి. దేవునితో చెలగాటం ఆడకూడదు. దేవునితోటి మనము మరి పరిహాసం ఆడ చేయకూడదు. ఆయన రోషం కలిగినటువంటి వాడు. ఇంకా మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో, రెండవ రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇక ఒక వ్యక్తి వ్యక్తి ఉంటాడు. ఆయన పేరు మనష్షే. ఈ యొక్క మనిషి ఎలాంటి వాడు అని అంటే రెండవ రాజుల గ్రంథము మనం చూసినట్లయితే ఇరవై ఒకటో అధ్యాయంలో ఈ యొక్క రాజు ఎలాంటి వాడు అనంటే అన్య దేవతల విగ్రహాలను తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టాడండి. అన్య రాజుల అన్య దేవతల యొక్క విగ్రహాలను తీసుకొచ్చి అతడు దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొచ్చి అక్కడ పెట్టినట్లుగా మనం చూడవచ్చు. అయితే ఏం చేశారో తెలుసా? దేవుడు చాలాసార్లు ఇతన్ని హెచ్చరించాడు. చాలాసార్లు ఇక్కడ చూడండి, ఎక్కడంటే ఏడవ వచనం, యెహోవా దావీదునకు అతని కుమారుడైన సొలొమోను సొలొమోనునకు ఆజ్ఞ ఇచ్చి, ఈ మందిరమున ఇశ్రాయేలు గోత్ర స్థానములలో నుండి నేను కోరుకున్న యెరూషలేమునందు నా నామమును సదాకాలము ఉంచుదునని సెలవిచ్చిన యెహోవా మందిరమునందు తాను చేయించిన అషేరా ప్రతిమను ఉంచెను. ఎవరండి? ఈ యొక్క మనిషి ఏం చేశాడంటే దేవుని సన్నిధిలోనికి ఏం తీసుకొచ్చాడు? అషేరా విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టాడు. దేవుడు ఏమన్నా చూస్తూ ఉండేవాడండి? ఆయన విగ్రహమా? విగ్రహం అయితే వాటికి ముక్కు ఉంటది, నోరు ఉంటది, కళ్ళు ఉంటాయి, తల ఉంటది, అన్నీ ఉంటది. ఉపయోగం ఏముంది? అవి మాట్లాడవు. కానీ ఈ దేవుడు జీవం కలిగినటువంటి ఆయన, ఆయన మాట్లాడేవాడు, ఆయన శ్వాసించగలిగినటువంటి వాడు, ఆయన చూసేటువంటి వాడు, ఆయన ఆలోచన చేసేటువంటి వాడు. ఈయన దగ్గర మనము ఎట్లా పడితే అలాగా ఉంటే అలాగా? మనిషి బుద్ధిహీనుడై ఏం చేశాడండి? దేవుని యొక్క సన్నిధాన్ని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ వచ్చా. ఏం తీసుకొచ్చాడండి? అషేరా విగ్రహాలను తీసుకొచ్చి మందిరంలో పెట్టాడు. దేవుని యొక్క కోపం ఎలాగ వచ్చింది అని అంటే భయంకరంగా వచ్చింది. ఎవరికి అప్పచెప్తూ వచ్చాడంటే ఇతడు బబులోను బబులోను దేశపు వారికి ఇతను ఏం చేశాడు? అప్పచెప్తూ వచ్చాడు.
ఇతని యొక్క చెడు నడతను బట్టి ఏం చేస్తూ వచ్చాడంటే బబులోను రాజుకి ఇతను అప్పచెప్తూ వచ్చాడు. ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చాడంటే బబులోను దేశానికి తీసుకెళ్ళారు. తీసుకెళ్లి అక్కడ శిరసాల్లో ఉంచి ఇతన్ని ఎట్లా పడితే అట్లాగా చేశారు. ఇప్పుడండి ఆ బబులోను దేశంలో ఆ చెరసాల్లో ఉన్నటువంటి వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని అప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుడు ఆశ్చర్య అద్భుత కార్యాలు చేయగలిగినటువంటి వాడు. ఎప్పుడైతే ఇతడు ప్రార్థన చేశాడో దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి విధానంలో అతన్ని ఏం చేశాడు? బబులోను దేశం నుంచి బయటకు తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? ఈ రాజు ఏం చేశాడు తెలుసా? మొత్తం విగ్రహాలను తీసేశాడు. ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి విగ్రహాలన్నిటిని తీసి, ఇక ఈ యొక్క విగ్రహాల వల్ల ఏది కాదు, జీవం కలిగినటువంటి దేవుడు ఈయన మాత్రమే అని చెప్పి చాటించి చెప్పాడు. ఆ విగ్రహాలను తీసివేస్తూ వచ్చినటువంటి విధానం ఈ యొక్క మనుష్యులో మనం చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దుష్టత్వాన్ని కలిగి ఉంటే ఎన్నో నష్టాలు. దుష్టత్వంతో మనం బ్రతికితే మన జీవితం పతనమైపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని తీసివేయటం కొరకు ఆ దేవాతి దేవుడు యేసుక్రీస్తుని పేరును భూమి మీదకు వచ్చాడు. మనందరి నిమిత్తమై తన యొక్క రక్తాన్ని కార్చి మన యొక్క స్థితిని కలువరి శిలువ రక్తము ద్వారా మన స్థితిని మార్చినాడు. మారినటువంటి మనము కృతజ్ఞులమై, ఒకప్పుడు నేను ఇలాంటి వాడినే కదా ప్రభువా, కృతజ్ఞులమై ప్రభువును మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఆయనకు కృతజ్ఞత చెల్లించలే చెల్లించని బ్రతుకు లోకంలో అది మరి నిర్జీవమైనటువంటి బ్రతుకు. ఎందుకంటే గాలి, నీరు, వాతావరణం ఇవన్నీ ఇచ్చేటువంటి ఆయనను స్తు స్తుతించకుండా, ఆయన నీవు కొనియాడకుండా, విగ్రహాలను అవి మాట్లాడినటువంటి వాటితోటి నీవు ఎంతసేపు వాటిని ఆరాధించిన ఉపయోగం ఏమిటి? ప్రియమైన దేవుని బిడ్డలా, దేవుని గ్రంథం మాట్లాడుతూ ఉన్నది, అవి దయ్యములు, అవి దయ్యములు, అవి మనుషులను మోసం చేస్తూ ఉన్నటువంటి విగ్రహాలు, అవే దయ్యాలు అని బైబిల్ గ్రంథం మాట్లాడుతూ ఉన్నది. ఇలాంటి వాటి నుంచి దేవుడు మనలను రక్షించి తన సన్నిధిలోనికి మనలను తీసుకొచ్చి నిలబెట్టి మనలను ఆరాధించే బిడ్డలుగా దేవుడు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఎన్ని చెల్లించినా ఏమి చేసినా మనం రుణస్థులము. కారణము ఆయన కలువరి శిలువలో చేసిన త్యాగం అంత గొప్పది. కాబట్టి కొద్ది నిమిషాలు ప్రభువును మనము ఇటు తలాంతులతో మనం ప్రభువుని ఆరాధన చేస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.